Teachers are I my dear friends. Uh, my name is Saida Varshini. I am from fifth class A section. నేను ఇక్కడ second class to fifth class చదువుకుంటున్నాను. నీ నాకు ఫేవరెట్ సబ్జెక్ట్ ఈవీఎస్. నాకు ఇక్కడ ప్రవీణ్ సార్ చాలా నచ్చారు. మ్యాథ్స్ చాలా అర్థమయ్యేటట్టు చెప్పారు. నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. Thank you.
My name is Sophia Naz. I am studying in fifth class. నాకు చాలా బాధగా అనిపిస్తుంది. నేను ఈ స్కూల్ నుంచి వెళ్ళిపోతున్నా. నా ఫేవరెట్ టీచర్ అనిత టీచర్. నేను ఈ స్కూల్ నేను ఈ స్కూల్లో సెకండ్ క్లాస్ నుంచి చదువుతున్నా. ఇప్పుడు నేను వెళ్ళిపోతున్నా. నాకు చాలా బాధగా అనిపిస్తుంది. Thank you.
All. నాకు హెచ్ఎం మేడం అంటే చాలా ఇష్టం. నేను ఫిఫ్త్ క్లాస్ నుంచి వెళ్ళిపోతున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. నా favourite subject English. Pandu sir అంటే చాలా మంచిగా చెప్తారు. ఇంకా నాయుడు సార్, మళ్ళీ నాయుడు సార్ మ్యాథ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించేది, చాలా మంచిగా చెప్పేవారు. లక్ష్మీ టీచర్ కూడా చాలా ఇష్టం. అనిత టీచర్ కూడా అప్పుడప్పుడు వచ్చి చాలా మంచిగా చెప్పేవారు. Thank you.
Mummy, I'm studying in fifth class. నేను థర్డ్ క్లాస్ నుంచి జాయిన్ అయినాను. ఇప్పుడు నేను ఫిఫ్త్ క్లాస్ నుంచి వెళ్ళిపోతున్నాను. చాలా బాధ అనిపిస్తుంది నాకు. చాలా ఫేవరెట్ సబ్జెక్ట్ అంటే పాండు సార్ చాలా మంచిగా నేర్పిస్తారు. వాళ్ళు కొడితే కూడా మంచిగానే నేర్పిస్తారు. Thank you.
My name is Hansita. I am studying in fifth class. నాకు అందరు టీచర్స్ అంటే చాలా ఇష్టం. నేను థర్డ్ క్లాస్లో జాయిన్ అయ్యాను. ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్ నుంచి వెళ్ళిపోతున్నందుకు బాధగా ఉంది. నాకు Lakshmi teacher, Anitha teacher, H M teacher అంటే చాలా ఇష్టం. Thank you.
My name is Augustine. I am studying in fifth A section. నేను ఫిఫ్త్ క్లాస్. నాకు అనిత టీచర్ నచ్చారు. ఇంకా నేను ఫిఫ్త్ నుంచి సిక్స్త్కి వెళ్ళిపోతున్నాను. ఆనందంగా ఉంది.
Everyone, my name is Asma. I am studying in fifth standard. నాకు Praveen sir, Anitha teacher, H M teacher అంటే చాలా ఇష్టం. పద్మ టీచర్ అంటే చాలా ఇష్టం. ఇంకా నాకు ఈ క్లాస్ స్కూల్ నుంచి పోతుంటే బాధగా ఉంది. నా favourite subject maths, English, E V S.
నాకు చాలా బాధగా ఉంది. ఫోర్త్ క్లాస్ నుంచి జాయిన్ అయినా ఫిఫ్త్లో నాయుడు సార్ మ్యాథ్స్ మంచిగా చెప్పారు, తెలుగు మంచిగా చెప్పారు సార్, తిరుపతి సార్. ఇంగ్లీష్ అయితే బాగా విన్నా. చాలా నాకు చాలా చాలా అంటే.
లక్ష్మీ టీచర్ ఇష్టం. బెల్ కాగానే బెల్ కాగానే అందరినీ పంపిస్తుంది. కొడితే చాలా బాధ అనిపిస్తుంది. Thank you sir.
పాత సార్స్లో కూడా రాము సార్ నచ్చాడు, కానీ ఇప్పుడు మార్చి మార్చేసారు కాబట్టి పాండు సార్ నచ్చారు. అప్పుడు కూడా మంచిగా చదివేదాన్ని, ఇప్పుడు నాకు తెలీదు. సార్ బట్టి చెప్తేనే నేను మంచిగా చదివాను తెలుస్తుంది. ఇప్పుడు నేను ఫిఫ్త్ స్టాండర్డ్ అయిపోయింది, సిక్స్త్లోకి వెళ్ళాలి. కానీ నేను షిఫ్ట్ అవుతున్నాను కాబట్టి సిక్స్త్లో ఉండను. సో నాకు చాలా బాధగా ఉంది. Thank you.